సిమెంట్ రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్న మై హోమ్ గ్రూప్ మరో ముందడుగు వేసింది. బల్క్ సిమెంట్ కి డిమాండ్ పెరుగుతూ ఉండడంతో ఆ దిశగా బిగ్ స్టెప్ వేసింది మహా సిమెంట్స్. ఎస్, క్వాలిటీ ప్రొడక్ట్స్ అందించడమే కాదు, జెట్ స్పీడ్ లో కస్టమర్లకు చేరేందుకు నిర్ణయం తీసుకుంది. సప్లై అండ్ స్పీడ్ లో సరికొత్త చరిత్ర సృష్టించడమే లక్ష్యంగా బల్కర్లను రంగంలోకి దించింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా సిమెంట్ ను అత్యంత వేగంగా సప్లై చేయబోతుంది మై హోమ్ గ్రూప్. దేశ ప్రజల గుండెల్లో దృఢమైన ముద్ర వేసుకున్న మహా సిమెంట్ వేసిన బిగ్ స్టెప్ ఏంటి? బల్క్ సప్లైలో మై హోమ్ గ్రూప్ తీసుకున్న మహా నిర్ణయం ఏంటి? గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
My home ఇది పేరు కాదు, it's a brand. దేశ ప్రజల నమ్మకానికి care of address my home. 38 ఏళ్ల ప్రయాణం, ఎన్నో ప్రాజెక్టులు, మరెన్నో విజయాలు, ప్రతిదీ స్పెషలే. Real estate, construction, cement, power, media, consultancy, education, pharma, bulk drug, ఇలా ఏ రంగంలో చూసుకున్నా my home అంటే పేరు కాదు, ఒక ట్రెండ్ సెటర్. నాణ్యత, విశ్వసనీయత, ఇదే my home group biggest strength. నిర్మాణ రంగంలో ఎన్నో అద్భుతాలను సృష్టించిన మై హోమ్ గ్రూప్ తిరుగులేని విజయాలను తన ఖాతాలో వేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో తనదైన ముద్ర వేస్తూ సరికొత్త రికార్డులు నెలకొల్పింది. కస్టమర్లకు నాణ్యమైన సేవలందిస్తూ తిరుగులేని బ్రాండ్గా మారింది మై హోమ్ గ్రూప్. ఇప్పుడు మై హోమ్ గ్రూప్ సంస్థ అయిన మహా సిమెంట్స్ మరింత నాణ్యమైన సేవలను అందించేందుకు మరో ముందడుగు వేసింది. కస్టమర్ల నమ్మకం, అంచనాలు, మారుతున్న అవసరాలు, టెక్నాలజీకి అనుగుణంగా నిర్మాణ రంగాన్ని పరుగులు పెట్టించబోతోంది. తెలుగు రాష్ట్రాల్లో సిమెంట్ అవసరాలను తీర్చడంతో పాటు కస్టమర్లకు శరవేగంగా అందించడానికి హెవీ లోడ్ కెపాసిటీ ట్రక్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది my home group.
Cement తయారీ రంగంలో రారాజుగా పేరెన్నికగన్నటువంటి మహా సిమెంటు ఎన్నో సేవలకు శ్రీకారం చుడుతోంది. తాజాగా భవిష్యత్తులో పెరగనున్నటువంటి సిమెంటు అవసరాలకు అనుగుణంగా తన సేవలను విస్తరించేందుకు పెద్ద ఎత్తున ప్రణాళికలు అయితే రూపొందించింది. 12 ఏళ్ల క్రితం అంటే ఈ స్థాపించినటువంటి మహా సిమెంటు ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా ఎన్నో మైలురాళ్లను దాటింది. భవిష్యత్తులో సిమెంట్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని వినియోగదారులకు మెరుగైనటువంటి సేవలను అందించే దిశగా ప్రత్యేక ప్రణాళికను రూపొందిస్తుంది. ఆ ప్రణాళికలు ఏంటో మనం కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సిమెంట్ తయారీ రంగంలో రారాజుగా వెలుగొందుతున్న మహా సిమెంట్ క్వాలిటీ ప్రోడక్ట్ ను అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. కస్టమర్ల అవసరాలకు తగ్గట్టుగా తనను తాను మార్చుకుంటూ సరికొత్తగా ఆవిష్కరించుకుంటోంది.
ముఖ్యంగా వినియోగదారులకు సేవలు అందించే లక్ష్యంతో మహా సిమెంటు కొత్తగా దాదాపు 250 ట్యాంకర్లను అయితే కొత్తగా రవాణా సిస్టంలోకి అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో అంటే నాణ్యమైనటువంటి సిమెంటును సకాలంలో వినియోగదారుడికి అందించేందుకు పెద్ద ఎత్తున రవాణా వ్యవస్థను అయితే అంటే ఇంప్రూవ్మెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నటువంటి ఈ లారీలు, ఈ ట్యాంకర్లు దాదాపు 14 వీల్స్ కలిగినటువంటి 100 ట్యాంకర్లు, 16 వీల్స్ కలిగినటువంటి 100 ట్యాంకర్లు, మరో 50 ట్రైలర్లకు కూడా ఈరోజు మహా సిమెంట్ ప్రారంభించింది. దీంతో పెద్ద ఎత్తున సత్వరంగా వెంటనే అడిగిన వెంటనే వినియోగదారులకు సేవలు అందించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరోసారి సిమెంట్ తయారీ రంగంలో అంటే వినియోగదారులకు సత్వర సేవలు అందించే విషయంలో కూడా మహా సిమెంట్ అయితే ముందు ఉందని చెప్పుకోవచ్చు.
ఏ రంగంలో అయినా క్వాలిటీ ప్రోడక్ట్ తో పాటు సప్లై అండ్ స్పీడ్ చాలా కీలకం. అందుకే అత్యంత వేగంగా సిమెంట్ ఉత్పత్తుల్ని కస్టమర్లకు అందించడానికి భారీ ట్రక్స్ ను ప్రారంభించింది మహా సిమెంట్స్. తెలుగు స్టేట్స్ లో ఇప్పటికీ 750 ట్యాంకర్ల ద్వారా సిమెంట్ సప్లై చేస్తూ ఉండగా ఇప్పుడు కొత్తగా 250 అధునాతన ట్రక్స్ ను అందుబాటులోకి తెచ్చింది. వీటిలో 14 వీల్స్ ట్యాంకర్స్ 100, 16 వీల్స్ ట్యాంకర్స్ 100 ఉండగా మరో 50 బల్కర్స్ ను వినియోగంలోకి తీసుకొచ్చారు. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు ప్లాంట్లో ఈ ట్యాంకర్స్ ను ప్రారంభించారు Maha Cements marketing senior president K Vijayavardhan Rao. ప్రస్తుతం బ్యాగర్ సిమెంట్ తో పోల్చితే బల్క్ సిమెంట్ కి డిమాండ్ పెరుగుతోందంటున్నారు Vijayavardhan Rao. Demand and supply కి అనుగుణంగా కస్టమర్లకు అత్యంత వేగంగా సిమెంట్ సరఫరా చేయడానికి ఈ హెవీ ట్రక్స్ కీలకంగా మారబోతున్నాయన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్న భారీ ప్రాజెక్టుల నిర్మాణాల్లో మహా సిమెంట్స్ ముఖ్య పాత్ర పోషించబోతోందన్నారు విజయవర్ధన్ రావు.
తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి సిమెంట్ అవసరాలకు అనుగుణంగా మహా సిమెంట్ అయితే సేవలను మరింత విస్తరించే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు దాదాపు 250 ట్యాంకర్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు ఉన్నాయి, ఏ రకంగా బెస్ట్ సేవలు వినియోగదారులకు అందించే అవకాశం ఉందని తెలుసుకోవడానికి మనతో పాటు senior marketing manager vice president Vijayavardhan Rao మనతో పాటు ఉన్నారు. చెప్పండి, మహా సిమెంట్ ఇప్పటికే కంపెనీలో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని కాపాడుకుంది. ఎట్లా ఉంటుంది, మార్కెటింగ్ స్ట్రాటజీ ఎలా ఉన్నాయి?
మహాసిమెంట్ ఉత్పత్తిదారులైన my home industries వారు మేళ్ళచెరువులో కెపాసిటీ సుమారు 3.35 లక్షల టన్నుల ఉత్పత్తి క్షమత ఉన్నది. అయితే ఈ సంవత్సరం 24-25 ప్రారంభంలో ఒక కొత్త యూనిట్ ప్రారంభించడం జరిగింది. దాని కెపాసిటీ, ప్రొడక్షన్ కెపాసిటీ వచ్చి 20 లక్షల టన్నులు. అయితే ఈ సిమెంటు గత కొన్ని నెలలుగా మార్కెట్లో వెళ్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ పీక్ లెవెల్కి రీచ్ అయ్యాము. ఫ్యాక్టరీ కూడా స్టెబిలైజ్ అయింది ప్రొడక్షను.
అయితే మారుతున్న రిక్వైర్మెంట్ని చూసి కంపెనీ యాజమాన్యం ఈరోజు 250 బల్కర్లు మా ఫ్లీట్కి యాడ్ చేయటం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, my home industries అనుబంధ సంస్థ my home constructions వారు సుమారు 700 నుంచి 750 ట్రక్కులతోటి మాకు రేయింబగళ్ళు సర్వీస్ ఇస్తారు. దానివల్ల ఈరోజు మహాసిమెంట్ ఒక ప్రిఫర్డ్ బ్రాండ్గా నెలకొల్పబడింది. సిమెంట్ డిమాండ్ బ్యాగ్లో కొంత తగ్గుముఖం పట్టింది. అదే సమయంలో ఈ డిమాండ్ అంతా కూడా బల్క్ సిమెంట్ రూపంలో రాబోతుంది. అయితే ఈ మారుతున్న ప్రక్రియని దృష్టిలో పెట్టుకుని కంపెనీ యాజమాన్యం ఈరోజు 250 బల్కర్లు my home constructions ద్వారా మళ్ళీ సర్వీస్లోకి తీసుకురావడానికి నిశ్చయం చేశారు. సరైన సమయంలో సిమెంట్ అందించడం, సో that వాళ్ళ ప్రాజెక్టులో ఎక్కడ ఆటంకాలు లేకుండా పని జరగాలి అనేసి అంటే మనకి బల్కర్స్ చేతిలో ఉండటం చాలా అవసరం. ఈ మేజర్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, హైదరాబాద్ మెట్రో అననివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పోలవరం కానీ కాళేశ్వరం కానీ, అన్ని ప్రాజెక్ట్స్లో చాలా హై క్వాంటిటీస్ కన్జంప్షన్ చేయటం జరిగింది. సో రానున్న కాలంలో కొత్తగా వచ్చే డిమాండ్ని కేటర్ చేయటాని కోసం ఈరోజు ప్రొడక్షన్ కెపాసిటీ పెరిగింది. అలాగే అవి సర్వీస్ చేయటానికి, కస్టమర్కి ఆ సిమెంట్ అందించడానికి ఈ ట్రాన్స్పోర్టేషన్ చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా సిమెంట్ కన్జంప్షన్ చాలా గణనీయంగా పెరగబోతుంది. ఎందుకంటే అమరావతి రీడెవలప్మెంట్ అనండి, పోలవరం ప్రాజెక్ట్ అనండి, మచిలీపట్నం పోర్ట్ అనండి, బెంగళూరు విజయవాడ రోడ్ NHAI road కానీ, అలాగే అమరావతిలో రేడియల్ రోడ్స్, అనేక ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. వీటిలన్నిటికీ కూడా సిమెంట్ రిక్వైర్మెంట్ గణనీయంగా పెరిగిపోతుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని అవి ఎలా సర్వీస్ చేయగలుగుతాము అని డిసైడ్ చేసిన పిమ్మట ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేళ్ళ చెరువే కాకుండా ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లాలో ఒక సిమెంట్ ప్లాంట్ ఉంది. అక్కడ సుమారు సంవత్సరానికి 35 లక్షల టన్నులు అక్కడ ఉత్పత్తి చేయగలుగుతాం. అలాగే వైజాగ్లో కూడా 20 లక్షల టన్నుల ప్రొడక్షన్ కెపాసిటీతో ప్లాంట్ ఉన్నది. సో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సిమెంట్ ఎక్కడ అవసరం ఉన్నా ఏ కార్నర్లో కూడా, అటు అరకు అనండి, ఇటు ఆదిలాబాద్ అనండి, చిత్తూరు అనండి, ఏ మూల సిమెంట్ అవసరం ఉన్నా కూడా మేము సర్వీస్ చేసే పొజిషన్లో ఉన్నాం.
భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, సిమెంటు అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చేపట్టబోయే అంటే ప్రాజెక్టులకు సంబంధించి అవసరమైనటువంటి సిమెంట్ను తక్షణమే వినియోగదారునికి అవసరమైనటువంటి సమయంలోనే అందించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు.
దేశ అగ్రశ్రేణి సంస్థల్లో ఒకటిగా నిలిచింది మహా సిమెంట్స్. దేశవ్యాప్తంగా నిర్మాణ రంగ అవసరాలను తీరుస్తూ సిమెంట్ తయారీ రంగంలో కింగ్ గా వెలుగొందుతోంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడు, ఒడిశాలో నెలకొల్పిన భారీ ప్లాంట్స్ తో దక్షిణాదిన సుస్థిర వాటా సంపాదించుకుంది. ప్రస్తుతం 12 రాష్ట్రాల్లో సిమెంట్ సప్లై చేస్తూ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించింది. దక్షిణాదితో పాటు పశ్చిమ భారత్లో ఉత్పత్తులను సరఫరా చేస్తోంది. ఉత్తర, మధ్య భారత్లో ప్లాంట్స్ ను కొనుగోలు చేయడం లేదా కొత్త ప్లాంట్స్ ను ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది మహా సిమెంట్స్. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు ప్లాంట్ 55 లక్షల టన్నుల సామర్థ్యానికి చేరుకుంది. గతంలో ఇక్కడ 35 లక్షల టన్నుల కెపాసిటీ ఉండగా కొత్తగా 20 లక్షల టన్నుల ప్లాంట్ అందుబాటులోకి వచ్చింది.
ఈ మహా సిమెంట్ యాజమాన్యం అంది వస్తున్నటువంటి టెక్నాలజీ వినియోగిస్తూ ఎప్పటికప్పుడు అవసరాలను, డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని ఉత్పత్తి చేస్తుంది. మనం చూడవచ్చు, ఈ ప్లాంట్లో సిమెంట్ బ్యాగులు కూడా క్రమంగా ప్యాక్ అవుతున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. ఈ ప్యాకింగ్ మాత్రం కేవలం గృహ నిర్మాణాలకు మాత్రం వినియోగిస్తారు. కానీ దేశంలో భారీగా చేపట్టినటువంటి సాగునీటి ప్రాజెక్టులు కానీ, రోడ్లు కానీ, ఇతర ప్రాజెక్టుల వినియోగంలో మహా సిమెంట్ 50% పైగా వాటా ఉంది. దాంతోపాటు దక్షిణాదిలో కూడా ఈ సిమెంటు వ్యాపార సామ్రాజ్యంలో అధిక శాతం వాటానైతే ఇప్పటికే దక్కించుకుంది. ఇప్పటికే మరోవైపు ఉత్తర భారతదేశంతో పాటు పశ్చిమ భారతదేశంలో కూడా తన వాటాను పెంచుకునేందుకు పెద్ద ఎత్తున అంటే మార్కెట్లోకి దూసుకువెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు ఈ భవిష్యత్తులో సిమెంట్ వినియోగం ఎక్కువగా డిమాండ్ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఈ ఏదైతే మహా సిమెంట్ యాజమాన్యం ప్రత్యేకంగా వాటి అవసరాలకు అనుగుణంగానే సిమెంట్ను ఉత్పత్తి చేస్తుంది. దాదాపు రానున్న రోజుల్లో 20 మిలియన్ల మెట్రిక్ టన్నుల సిమెంట్ను కూడా ఉత్పత్తి చేసే లక్ష్యంతో అయితే యాజమాన్యం అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద మహా సిమెంట్ను అయితే ఇటు ప్రజలతో పాటు ఇటు వివిధ సంస్థలు కూడా, నిర్మాణ సంస్థలు కూడా ఈ మహా సిమెంటు నాణ్యత పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. అందుకనే పెద్ద ఎత్తున ఈ మహా సిమెంటుని వినియోగిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
దేశవ్యాప్తంగా నిర్మిస్తోన్న డ్యాంలు, బ్రిడ్జ్లు, కట్టడాలు, భారీ ప్రాజెక్టుల్లో 50% వాటా మహా సిమెంట్స్దే. తెలుగు రాష్ట్రాల్లోని ప్రతిష్టాత్మక సాగునీటి ప్రాజెక్టుల్లోనూ మహా సిమెంట్స్దే కీ రోల్. అంతేకాదు, హైదరాబాద్, అమరావతితో పాటు హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించబోతోంది. అందుకే సిమెంట్ తయారీలో జర్మన్ రోబోటిక్ టెక్నాలజీని వాడుతోంది మహా సిమెంట్స్.
మహా సిమెంటు CCR అంటే సెంట్రల్ కంట్రోల్ రూమ్ వద్ద మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే క్వాలిటీ పర్సన్స్ ఉన్నారో ప్రతి దశల్లో సిమెంట్ తయారీ ఎలా జరుగుతుంది, ఎటువంటి ప్రమాణాలు పాటిస్తున్నారు అనే విషయంలో పరిశీలిస్తూ ఎక్కడ ఏదైనా తప్పులు జరిగిన వెంటనే అంటే సరి చేసేందుకు ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉంది. ఇక్కడ సెంట్రల్ కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ మహా సిమెంట్ యాజమాన్యం మాత్రం అంది వస్తున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ప్రత్యేకంగా ఈ సిమెంట్ తయారీలో నాణ్యత విషయంలో బాగా ఉపయోగించుకుంటుంది. దీనికి సంబంధించి చాలా తక్కువగా, ఎందుకంటే రోబోటిక్ టెక్నాలజీ కూడా తొలిసారిగా వాడుతున్నారు. ఎందుకంటే అంటే కేవలం ఏదైతే మానవ అవసరాల కోసం, సర్జరీల కోసం వైద్య రంగంలో మాత్రమే ఎక్కువగా రోబోటిక్ సర్వీసెస్ని వాడుతున్నారు. కానీ సిమెంట్ రంగంలో కూడా అతి కొద్ది కంపెనీలు మాత్రమే రోబోటిక్ సర్వీసెస్ని అయితే వినియోగిస్తున్నారు. మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి రోబోటిక్ సర్వీసెస్ అయితే చూస్తున్నారు. ఎందుకంటే సిమెంట్ విషయంలో, ఎందుకంటే దేశంలో సిమెంట్ అవసరాలు ఎక్కువగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా అన్ని రాష్ట్రాల్లో కూడా భారీ ప్రాజెక్టులు కూడా నిర్మిస్తున్నారు. అందుకు ఉపయోగించేటువంటి సిమెంటు నాణ్యత విషయంలో ఎటువంటి రాజీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని అంటే ఇంకా అప్డేట్ చేయడం కోసం కూడా రోబో టెక్నాలజీ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. మనం చూడొచ్చు, ప్రతి సిమెంట్ షాంపిల్స్ని ఇక్కడ తీసుకొని రోబోటిక్ టెక్నాలజీ ద్వారా పరీక్షిస్తున్నారు. ఎందుకంటే అప్పుడప్పుడు మానవ తప్పిదాలు జరిగే అవకాశం ఉంటుంది. అటువంటి వాటికి చోటు తావు లేకుండా ఉండేందుకే ఈ రోబోటిక్ టెక్నాలజీని అయితే తీసుకున్నటువంటి పరిస్థితి. మనతో పాటు ఇక్కడ క్వాలిటీ మేనేజర్ సతీష్ ఉన్నారు. ఎట్లా రోబోటిక్ టెక్నాలజీ వాడుతున్నారు, ఎట్లా ఏంటి?
మా దగ్గర ఉన్న ఈ robotic technology German technology sir. ఇది వచ్చేసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన my home సంస్థ వారు జర్మనీ టెక్నాలజీ ద్వారా దీన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ అంతా కూడా అప్గ్రేడెడ్ టెక్నాలజీ, ఎక్కడ కూడా మనుషులతో సంబంధం లేకుండా అంతా కూడా రోబో టెక్నాలజీ యూజ్ చేసి మేము ప్రతి చోట నాణ్యతా ప్రమాణాలను చెక్ చేస్తూ ఉంటాము. 24 అవర్స్ మనకి 24 గంటలు కూడా నాణ్యతా ప్రమాణాలు ఎక్కడా తగ్గకుండా కంటిన్యూ మేము చెక్ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ రోబోటిక్ టెక్నాలజీతో పాటు ఇక్కడ మాకు XRF, XRD అని రెండు మిషన్స్, అడ్వాన్స్డ్ టెక్నాలజీ మిషన్స్ ఉన్నాయి. వాటిల్లో XRFలో వచ్చేసి మేము ప్రతి అవరు ఎలిమెంట్ అనాలిసిస్ చెక్ చేస్తూ ఉంటాము. XRD వచ్చేసి రేర్గా అన్ని ప్లాంట్లలో ఉండదండి, మన my home సంస్థ వాళ్ళు మాత్రమే ఇక్కడికి తెప్పించి పెట్టారు. దీనిలో మనకి మినరాలజీ కాంపోజిషన్ కూడా తెలుస్తుంది. ఈ విధంగా మనం ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతి గంట చెక్ చేస్తూ 24 గంటలు మా వాళ్ళు కంటిన్యూ మానిటరింగ్ చేస్తూ ఉంటారు. వేరే ప్లాంట్లతో పోల్చుకుంటే ఈ ప్లాంట్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే మానవులు మనుషుల ద్వారా తయారు చేసింది ఎక్కడో ఒక తప్పిదం జరగవచ్చు, కానీ ఇన్స్ట్రుమెంట్ రోబో ద్వారా ఎటువంటి తప్పిదాలు జరగకుండా కంటిన్యూ మేము ఎవ్రీ అవర్ క్వాలిటీ పరంగా కాంప్రమైజ్ అవ్వకుండా బిఐఎస్ నామ్స్ కంటే ఎక్కువగా మెయింటైన్ చేస్తూ క్వాలిటీలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదండి. మన my home సంస్థ వాళ్ళు మాత్రమే జర్మన్ టెక్నాలజీ ద్వారా ఈ టెక్నాలజీ తీసుకొని దీన్ని ఇంప్రూవ్ చేశారండి. అన్ని ప్లాంట్లు ఈ టెక్నాలజీ అనేది యూజ్ చేయట్లేదు.
రాజీ పడని నాణ్యత, వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ తో సిమెంట్ ను అందిస్తూ అగ్రభాగాన నిలుస్తోంది మహా సిమెంట్స్. అత్యంత నాణ్యమైన ప్రోడక్ట్ అందించడమే లక్ష్యంగా సెంట్రల్ కంట్రోల్ టెస్టింగ్ రూమ్ ను మెయింటైన్ చేస్తోంది. ముడి పదార్థాల ఎంపిక దగ్గర నుండి ఉత్పత్తి ప్యాక్ అయ్యే వరకు ప్రతి ప్రక్రియను నిశితంగా పర్యవేక్షిస్తోంది క్వాలిటీ చెకింగ్ టీమ్. BIS ప్రమాణాలకు అనుగుణంగా ప్రోడక్ట్ ని కస్టమర్లకు అందిస్తోంది. అందుకే మహా సిమెంట్ కి ISO 9001 గుర్తింపు లభించింది. అంతేకాదు, CII Confederation of Indian Industry నుండి గ్రీన్ ప్రో సర్టిఫికేట్ సాధించి మహా గ్రీన్ మైలురాయిని సాధించింది. మైనింగ్ రంగంలో అత్యుత్తమ పనికి గాను 5 స్టార్ రేటింగ్ తో గోల్డెన్ పీకాక్ అవార్డు అందుకుంది my home group. My home group turnover లో మహా సిమెంట్ వ్యాపారానిదే సింహభాగం. మహా సిమెంట్ కి 5,000కు పైగా డీలర్స్ తో దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉంది. 29 ప్రాంతీయ కార్యాలయాలు, 170కి పైగా డిపోస్ తో తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒడిశా, మహారాష్ట్ర, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో విస్తరించింది. ప్రస్తుతం Maha HD plus, solid HD plus, solid concrete పేరుతో ప్రొడక్ట్స్ ను అందిస్తోంది. ఉత్పత్తులు, సేవల్లో నాణ్యతతో పాటు వ్యాపార ప్రమాణాలను పాటించడంలో ఖచ్చితత్వం ఉండటంతో ప్రత్యేకతను చాటుకుంటోంది my home group.
దశాబ్దాలకు పైగా నిర్మించిన బలమైన వారసత్వం కలిగిన my home industries కొత్త ఒరవడులకు శ్రీకారం చుడుతోంది. నాణ్యమైన సిమెంటును అందిస్తూ మహాసిమెంటు దేశంలోనే బిగ్ బ్రాండ్గా ఎదిగింది. దేశంలో 12 రాష్ట్రాల్లో తన సేవలను అందిస్తున్న మహాసిమెంటు సరికొత్త ప్రణాళికలతో ముందుకు వస్తుంది. వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా ఈ సరికొత్త ప్రణాళికలు మరింత మెరుగైన సేవలు అందుతాయనలో ఎలాంటి సందేహం లేదు. కెమెరా పర్సన్ భీమేస్తో రేవన్, TV9, Mellacheruvu.